లోని స్థానిక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో ప్రమిషనరీ డీఎస్పీ శివప్రియ ఆధ్వర్యంలో కోవూరు ఎస్ఏ రంగనాథ్ గౌడ్ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు టైలర్స్ కాలనీకి చెందిన తానికొండ గూడపాటి వాసుకి మరియు నెల్లూరు మూలపేటకు చెందిన దారుల జీవితాన్ని ఇద్దరు మహిళలు తమ తప్పు అప్పులు తీర్చుకోవడానికి యూట్యూబ్ ఛానల్లో క్రైమ్ వీడియోలను సెర్చ్ చేసి చూసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకుని గత సాయంత్రం సుమారు ఐదున్నర గంటలకు కోవూరు పాటు రోడ్లోని అత్తిపల్లి సతీష్ కుమారి అనే మహిళ ఇంటి ముందు తన మనవణ్ణి ఆడించుకుంటూ ఉండగా ఈ కిలాడి లేని ఇద్దరు స్కూటీలో ఆమె వద్దకు వెళ్లి అక్కడ ఏమైనా అద్దకు ఇల్లు ఉన్నాయా అని అడిగి తదుపరి మంచినీళ్ళు ఇవ్వమంటూ అడుగుతూ ఆమెను ఏమార్చి ఆమె కళ్ళల్లో కారం కొట్టి ఆ మెడలో ఉన్న సుమారు మూడున్నర సవర్ల బంగారు సరుని లాక్కొని స్కూటీలో పారిపోతూ ఉండగా ఆమె కేకలు వేయడంతో స్థానికులు వాళ్లను పట్టుకుని దేహశుద్ధి చేశారు అనంతరం వారిద్దరిని కోవూరు పోలీసులకు అప్పగించారు వెంటనే స్పందించిన పోలీసులు వారి వద్ద నుంచి బాధ్యురాల సరుణ్ను నేరానికి ఉపయోగించిన స్కూటీని మరియు రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు ఈ ఛేదించిన ప్రొబేషనరీ డీఎస్పీ ఏ శివప్రియను మరియు కోవూరు ఎస్ఐ రంగనాథ్ గోండిపారావు పరివార సిబ్బందిని టోటల్ డీఎస్పీ అభినందించి రివార్డు కొరకు సిఫారసు చేశారు నమస్తే అండి కోవూర్ పట్టణంలో నిన్న అనగా ఇరవై ఏడు రెండు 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 వేల ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఐదున్నర ఆరు గంటల సమయంలో పాటూరు గ్రామానికి పోయే రోడ్డులో అంటే కోవూరు చివరిలో ఊరు చివరిలో ఒక స్నాచింగ్ కేసు రిపోర్ట్ కావడం జరిగింది ఇందులో అత్తిపల్లి సతీష్ కుమారి అనే ఒక ముసలావిడ మెడలో నుంచి ఇద్దరు మహిళలు ఒక స్కూటీ మీద వచ్చి చైన్ స్నాచింగ్ చేసి కారం జల్లి చైన్ స్నాచింగ్ చేసి వెళ్తుంటే చుట్టుపక్కల పబ్లిక్ ఆమె వాయిస్ విని రియాక్ట్ అవ్వడం వల్ల సరౌండ్ చేయడం వల్ల రెడ్డగా దొరకడం జరిగింది తర్వాత పోలీసు వారికి అప్పగించడం వల్ల పోలీసు వారి విచారణలో తెలిసిన విషయాలు ఏంటంటే అందులో ఒక వనిత పేరు తానికొండ బాసుకి అని ఒక ఆమె పేరు ఇంకొక ఆమె పేరు దారుల జీవిత వీళ్ళిద్దరూ కూడా గవర్నమెంట్ పిహెచ్సిలలో ఎఫ్ఎన్ఎం అంటే ఫిమేల్ నర్స్ ఆర్డర్ లిస్ట్గా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారు గత కొత్త కాలంగా వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అదేవిధంగా ఈ తానికొండ అనిత సారీ తానికొండ తానికొండ వాసికి అనే ఆమె ఈ ఫోన్లో ఆన్లైన్ బెట్టింగ్లు ఆడటం వల్ల గతంలో నుంచి కొంత బెనిఫిట్ పొందడం తర్వాత దాంట్లో లాస్ అవటం జరిగింది అలా దాదాపు ముప్పై లక్షల దానికి లాస్ అవటం వల్ల ఆ లాస్ను భర్తీ చేసుకోవడం కోసం వేరే చెడు మార్గాలు ఎంచుకున్నడం జరిగింది ఇందులో భాగంగా ఈ జీవితను పార్ట్నర్గా చేర్చుకొని ఎలా ఈజీగా మనీని గెయిన్ చేయాలి అనే ఒక మార్గం వెతుక్కుంటున్నంలో యూట్యూబ్లో స్నాచింగ్ చేయటం ఎలా అనేదాన్ని బాగా ఫాలో అవటం జరిగింది ఒక వారం నుంచి యూట్యూబ్ చూస్తూ యూట్యూబ్లో స్నాచింగ్ ఎలా చేయాలని అదే పరిగణ స్కూటీకి నెంబర్ ప్లేట్ తీసేసి మంచిని ఐడెంటిఫై కాకుండా బురకాలు కొని అదేవిధంగా కారం తల్లడానికి కళ్ళల్లో కారం తల్లి స్నాచింగ్ చేయడానికి కారం పొరలాలు తీసుకొని ఉన్న ఉదయం అంతా నెల్లూరు టౌన్లో తిరగటం జరిగింది నెల్లూరు టౌన్లో క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల అవుట్కర్ట్స్ సెలెక్ట్ చేసుకుందామనే ఉద్దేశంతో కోవూరు వచ్చి కోవూరులో పాటూరు వెళ్ళే రోడ్లో ఈ ముసలావాడని టార్గెట్ చేయడం జరిగింది ఈమె కళ్ళలో ముందుకు వెళ్ళేసి ముందు మంచినీళ్ళు అడిగి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురాగానే ఆ మనుషులు తాగినట్టు తాగి ఆమె కళ్ళలో కారం కొట్టి ఆ చైన్ స్నాచింగ్ తీసుకొని చేసి స్కూటీలో పెట్టుకొని వెళ్తుంటే ఆమె అరవటం వల్ల చుట్టుపక్కల వాళ్ళు అందరూ రియలైజ్ అయిపోయి కొంచెం సరౌండ్ చేయడం వల్ల దొరకడం జరిగింది సో ఈ చెడు వ్యసనాలకు బాని కావడం వల్ల అంటే సోషల్ మీడియాలో ఉండే యొక్క యూట్యూబ్లో వచ్చే చెడు విషయాలకు అట్రాక్ట్ అయిపోయి స్నాచింగ్ చేయడం అనేది జరిగింది ఇందులో ఇలా గత చరిత్ర అయితే ఏం లేదు ఇప్పుడే క్యాజువల్గా చేయడం జరిగింది అదేవిధంగా ఈ సోషల్ మీడియాను చెడుకు మంచికి రెండుకి ఉపయోగించుకుంటున్నారు సో దీని మీద కొద్దిగా యువత ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చాలామంది ఇలాగే చెడు బానిస అవుతున్నారు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా ఒంటరి మైళ్ళలు మెల్లో హారాలు విలువైన వస్తువులు వేసుకొని తిరిగే వాళ్ళు కూడా కొంచెం అవుట్స్కర్స్ ఉండే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా వహించవలసిందిగా కోరుతున్నాను ఈ కేసును మన కొవరు ట్రైనింగ్ తీసుకువెళ్ళినటువంటి శివప్రాయ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఓకే థ్యాంక్ యూ